My beloved children of God, I greet each one of you in the mighty name of our Lord and Savior Jesus Christ.
నా ప్రశస్తమైనటువంటి దేవుని బిడ్డలారా, మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీకందరికీ నా శుభములు.
Let us read from our Bible from Proverbs chapter 4, verses 20 to 22.
Bible గ్రంథం నుండి సామెతల గ్రంథము 4వ అధ్యాయము 20 నుండి 22 వచనాలు చదువుదాము.
Let us all open our Bibles and read it, my beloved children of God.
నా ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరము బైబిల్ గ్రంథాలను తెరిచి చదువుదాము.
My son, give attention to my words. Incline your ear to my sayings. Do not let them depart from your eyes. Keep them in the midst of your heart, for they are life to those who find them and health to all their flesh.
నా కుమారుడా, నా మాటలను ఆలకింపుము, నా వాక్యములకు నీ చెవియొగ్గుము. నీ కన్నుల ఎదుట నుండి వాటిని తొలగిపోనీయకుము, నీ హృదయమందు వాటిని భద్రము చేసుకొనుము. దొరికిన వారికి అవి జీవమును, వారి సర్వశరీరమునకు ఆరోగ్యమును ఇచ్చును.
My beloved children of God, reading God's word every day is a must.
ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును ప్రతిరోజు చదవడం అనేది ఎంతో తప్పనిసరి అయిన విషయం.
Do you know why?
ఎందుకో మీకు తెలుసా?
If you read Deuteronomy chapter 8 verse 3, Matthew 4:4 and Luke 4:4, it says, man shall not live by bread alone, but by every word of God.
ద్వితీయోపదేశకాండము 8:3, మత్తయి సువార్త 4:4, లూకా సువార్త 4:4 చదివినట్టయితే, మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాక దేవుని నోట నుండి వచ్చు వాక్యము వలన బ్రతుకును.
And Psalm 119 verse 105 says, your word is a lamp to my feet and a light to my path.
119వ కీర్తన 105వ వచనం ప్రకారము, నీ వాక్యము నా పాదములకు దీపమును, నా త్రోవకు వెలుగునై ఉన్నది.
And Psalm 119 verse 92 says, your word had been my delight.
మరియు 119వ కీర్తన 92వ వచనం ప్రకారము, నీ ధర్మశాస్త్రము నాకు సంతోషమియని యెడల నా శ్రమయందు నేను నశించియుందును.
If you read Psalm 119 verse 99, I am filled with wisdom more than my teachers, the more I meditate upon it. That's what we read in that verse.
119వ కీర్తన 99వ వచనం ప్రకారము, నీ శాసనములను నేను ధ్యానించుచున్నాను, కావున నా బోధకులందరికంటే నాకు విశేష జ్ఞానము కలదు.
And let me read one more verse, my beloved children of God, from Psalm 119 verse 107.
మరొక వచనాన్ని చదువుదాం దేవుని బిడ్డలారా. 119వ కీర్తన 107వ వచనము.
In my affliction, it revives me much.
యెహోవా, నేను మిక్కిలి శ్రమపడుచున్నాను, నీ మాట చొప్పున నన్ను బ్రతికింపుము.
Oh, there will Be a great reviver
ఆయన వాక్యము గొప్ప ఉజ్జీవమును తీసుకుని వస్తుంది.
in your soul, mind and body.
మీ ప్రాణాత్మ దేహములలో ఉజ్జీవమును.
So how important it is to read the Word of God every day, my beloved friends.
కాబట్టి నా ప్రియమైన స్నేహితులారా, ప్రతిరోజు దేవుని వాక్యం చదవడం ఎంతో ముఖ్యము.
And also it gives you health to your body.
మరియు మీ శరీరమునకు ఆరోగ్యమును కలుగజేస్తుంది.
Let us check up our lives.
మన జీవితాలను పరీక్షించుకుందామా?
Do you have your own Bible?
మీకు మీ సొంత బైబిల్ గ్రంథమున్నదా?
How much time you spend to read the Word of God every day?
ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదవడానికి ఎంత సమయాన్ని వెచ్చిస్తున్నారు?
The Lord is watching every one of you.
ప్రభు మీలో ప్రతి ఒక్కరినీ చూస్తూ ఉన్నాడు.
If you are reading the Word of God daily, the Lord will bless you abundantly.
మీరు ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదివినట్టయితే సమృద్ధిగా ఆయన మిమ్మల్ని దీవిస్తాడు.
What a blessed life it will be.
అది ఎంత ధన్యకరమైన జీవితము!
If you're not doing that so far, just start doing that from this day onward.
ఇప్పటి వరకు చేయకపోయినట్టయితే ఈ రోజు నుంచి చదవడం ప్రారంభించండి.
And you'll have good health,
మీకు మంచి ఆరోగ్యం కలుగుతుంది.
peace and joy of the Lord.
దేవుని సమాధానము, సంతోషం ఉంటుంది.
Shall we pray and receive this blessing?
ప్రార్థించి దీవెన పొందుకుందామా?
Our precious Heavenly Father, thank you, Lord, for your word, O Father.
ప్రశస్తమైన పరలోకపు తండ్రి, నీ వాక్కును బట్టి వందనాలయ్యా.
Check up your children's life, O Father.
నీ బిడ్డల జీవితాలని దృష్టించండి.
Whoever is not interested in reading your word, just kindle their faith, Master, right now.
ప్రభువా, ఎవరైతే వాక్యాన్ని చదవడానికి ఆసక్తి చూపెట్టట్లేదో అటువంటి వారి విశ్వాసమును ఇప్పుడే కదల్చండి.
Teach them your ways, Father.
నీ మార్గములను బోధించండి.
Let them all get all God's abundant blessing through your word, O Father.
నీ వాక్యము వలన నీ అత్యధికమైన ఆశీర్వాదములను పొందుకుందురుగాక.
Whatever we meditated, let them receive it in their lives.
మేము ధ్యానించినవన్నీ వారి జీవితంలో పొందుకొందురుగాక.
In Jesus' name we pray.
యేసునామంలో ప్రార్థిస్తున్నాము.
Amen.
Amen.
Lingala Tejaswini, along with you, I wish your beloved parents, Mr. Lingala David and Mrs. Mani, on their 31st wedding anniversary. Happy blessed anniversary.
నాకు అమూల్యమైన సహోదరియగు మీ యొక్క తల్లిదండ్రులకు 31వ సంవత్సరం వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలను తెలియచేయిచూ ఉన్నాను.
According to Psalm 34:5, those who look to him are radiant, their faces are never covered with shame.
34వ కీర్తన 5వ వచనం, వారు ఆయన తట్టు చూడగా వారికి వెలుగు కలిగెను, వారి ముఖములెన్నడును లజ్జింపకపోవును.
Father, bless Brother Lingala David and Sister Mani with divine health and blessings.
తండ్రి, వీరిని మీరు ఆశీర్వదించండి ప్రభువా. దైవికమైన ఆరోగ్యమును ఆశీర్వాదములను వీరికి మీరు అనుగ్రహించండి.
Lingala Tejaswini have a wonderful life partner and a good job.
వీరికి అద్భుతమైన జీవిత భాగస్వామిని, మంచి ఉద్యోగమును అనుగ్రహించండి ప్రభువా.
Manoj Kumar and Sravya have a blessed married life in the name of Jesus.
వీరికి ఆశీర్వాదకరమైన వైవాహిక జీవితమును యేసు నామములో అనుగ్రహించండి. యేసు నామములో ప్రార్థన చేయిచూ ఉన్నాము తండ్రి.
Amen. God bless you.